పద్మమ్మ అలాగే సూర్యబాబు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటారు. ఇంతలో అక్కడికి సూర్యజ్యోతి వచ్చి, ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నారు? కుట్టి చేసిన పనికి మీరు ఇలా చేయడంలో తప్పు లేదు, కానీ మీరు ఇలా వెళ్ళిపోతే నేనేమవ్వాలి? అలా వెళ్ళిపోకండి పద్మమ్మ అని చెప్పి అంటుంది. అది విని సింహాద్రి అయితే, లేదమ్మా మా బిడ్డ ఉన్నంత వరకు మేము ఇక్కడ ఉన్నాం, మా బిడ్డ లేనిది మేము ఇక్కడ ఇంకెందుకు, మేము ఉండమమ్మా, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి, మేము ఇక్కడ నుండి మా బస్తీకి వెళ్ళిపోతామని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న జ్యోతి అయితే పద్మమ్మతో ఇలా అంటూ ఉంటుంది, అప్పుడు నీ బిడ్డ పెళ్లి నీ బిడ్డ పెళ్లి చేయాలంటే నా తోబుట్టువు కష్టాల్లో ఉంది, నేను ఎలా పెళ్లి చేస్తాను అని అన్నావు కదా పద్మమ్మ, ఇప్పుడు అదే తోబుట్టువు నా కష్టాల్లో ఉంటే వెళ్ళిపోతే నేను ఎలా వదిలేస్తాను అనుకున్నావు? నేను నిన్ను వదిలిపెట్టను, దయచేసి నా మాట విని మీరు ఎక్కడే ఉండండి పద్మమ్మ, ప్లీజ్ పద్మమ్మ అని చెప్పి జ్యోతి పద్మమ్మ వాళ్ళను బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసి సూర్య కూడా మౌనంగా ఉంటాడు. అవును ప్లీజ్ మీరు ఇక్కడే ఉండండి, మీరు వెళ్ళిపోతే మేమేమైపోతాం, మీరు చాలా బాధపడుతున్నారు, నాకు ఆ విషయం అర్థమైంది, కానీ ఏం చేస్తాం, ఇలా ఇదంతా మన తలరాత, ఎలా రాసి పెట్టాలంటే అలా జరుగుతుంది, దయచేసి మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోవద్దు, ప్లీజ్ ఇక్కడే ఉండండి అని చెప్పి జ్యోతి పద్మమ్మతో అంటూ ఉంటుంది. అది విని పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా మౌనంగా ఉంటారు. మౌనంగా ఉండడం చూసి జ్యోతి అయితే, మీరు ఇంకేమీ ఆలోచించొద్దు పద్మమ్మ, మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నేను అస్సలు ఉండలేను, ప్లీజ్ పద్మమ్మ మీరు ఇక్కడే ఉండండి, ఈ కుట్టి మళ్ళీ మళ్ళీ ఈ ఇంటికి వస్తుంది, నా మాట వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఆ దాంతో అక్కడ ఉన్న సూర్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.